నంద్యాల మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ ప్రభాకర్ అధ్యక్షతన ఆదివారం రోజున మండల సర్వసభ్య సమావేశం సాదాసీదాగా సాగింది. గ్రామీణ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న మౌలిక వసతులు, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు తదితర అంశాలపై ప్రతి 3 నెలలకు ఒకసారి నిర్వహించే ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నామమాత్రంగా సాగింది. పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు రాక వచ్చిన వారితోనే సమావేశాన్ని తూతూ మంత్రంగా నిర్వహించి చేతులు దులుపుకున్నారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం 3 నెలలకు ఒకసారి నిర్వహించాల్సిన సర్వసభ్య సమావేశానికి పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు సర్పంచులు 17 మందికి గాను 5 మంది హాజరయ్యారు. అదేవిధంగా ఎంపీటీసీలు 16 మందికి గాను 9 మంది మాత్రమే హాజరయ్యారు. మిగతా వారు హాజరు కాకపోవడం పలువురిని విస్మయానికి గురిచేసింది. మండల సర్వసభ్య సమావేశానికి పూర్తి స్థాయిలో ప్రజాప్రతినిధులు హాజరు కాకపోవడంతో ప్రజల సమస్యలను వివరించేవారు లేరని, అధికారులు ఆడిందే ఆట పాడిందే పాటగా మారిందని ప్రజలు వాపోతున్నారు. మండల సర్వసభ్య సమావేశంలో మండల సమస్యలపై కానీ అభివృద్ధిపై కానీ సమగ్రంగా చర్చ జరిగిన దాఖలాలు లేవని వాపోతున్నారు. మండలంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగినవి, జరుగుతున్నాయో మండల ప్రజలకు తెలియదు. సర్వసభ్య సమావేశంలో అభివృద్ధి పనులకు వచ్చిన నిధులపై ఖర్చైన తీరుపై సమావేశంలో ఇప్పటివరకు ఎవరూ అడిగి చర్చకు దారితీసిన దాఖలాలు కనిపించడం లేదని ప్రజలు చెబుతున్నారు. దీనివల్ల సర్వసభ్య సమావేశం ప్రతిసారి నామమాత్రంగానే జరుగుతుంది. మండల సర్వసభ్య సమావేశంలో కొందరు అధికారులు మాత్రమే సమావేశం ఏర్పాటు చేసుకుని వారు మాత్రమే నామమాత్రంగా సమయంలోనే సమావేశం ముగించుకుంటున్న పరిస్థితులు మండలంలో నెలకొన్నాయి. ఇప్పటి వరకు జరిగిన సర్వసభ్య సమావేశంలో చేసిన తీర్మానాలు, అవి అమలు అయిన తీరు ఎవరికీ తెలియవు. ఈ సమావేశంలో సమస్యలపై చర్చకు దారితీసే నాయకులే మండలంలో కరువయ్యారు. గ్రామ పంచాయతీ గురించి సర్పంచులు, ఎంపీటీసీలు కానీ చర్చించే ప్రస్తావన కొరవడితే మండల పరిషత్లోని అభివృద్ధి నిధుల గురించి చేసే పనుల గురించి సర్పంచులు అడిగే ప్రస్తావన లేదు. దీంతో మండలంలో అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో ఎవరికి తెలిసే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా మండల సర్వసభ్య సమావేశాన్ని పటిష్టంగా ఏర్పాటు చేసి మండలంలో వివిధ శాఖలు పనిచేస్తున్న తీరు, వాటి అభివృద్ధి, వచ్చిన నిధులపై సమగ్రమైన చర్చ జరగాలని ప్రజలు కోరుకుంటున్నారు.
పిలవమని చెప్పాము. విహెచ్ఎన్ జరిగినా కూడా మనం టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేసిన ఎన్ కొత్తపల్లి ఒకటో సెంటరు, రెండో సెంటరు, చాపరేవుల ఒకటి, బాపూజీ. ఇక్కడ మన ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళు ఇవ్వాలి మేడం. సచివాలయం వాళ్ళకి సర్పంచ్కి సంబంధించి ఉంటుంది. ట్యాంకీ ఉంది.
ఇంకా కాలువ అంటూ కనపడదు మనకు. ఇంకేదైనా ప్లాస్టిక్ కవర్లు కానీ ప్లాస్టిక్ ఇవి బాటిల్స్ కానీ ఉంటే మనం మన వాళ్ళు వేరే ఏది సపరేట్ గా చేస్తారు. అంటే కాలువలు చూస్తే ఎక్కువ నిండిపోయి ఉంటాయి ఈ బాటిల్స్ అండ్ కవర్స్ తో. మనం ప్లాస్టిక్ నిషేధం చేస్తున్నాము. మన శాసలో కూడా మనము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో కూడా ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ బాటిల్స్ ఆ రోజు చెప్తున్నాము. మళ్ళా కూడా గ్రామ పంచాయతీ నుంచి దండోరా వేయిస్తున్నాము. కనీసం మినిమం ఇప్పుడు నేనైతే ఇంప్లిమెంట్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారు. ప్లాస్టిక్ గ్లాస్ వాటర్.